ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ స్వామి కాగిత. అయితే ఐదో స్థానం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈ ఐదో స్థానం అనేటువంటిదండి, మీ వాహనానికి పెట్టే ఖర్చులు కూడా ఐదో స్థానం. అట్లాగే ఈ ఐదో స్థానం ఇంకేమిస్తుంది అని అంటే మీ ఆరోగ్యానికి మీరు పెట్టవలసిన ఖర్చులు ఏమి అనేది తెలియజేస్తుంది. అట్లాగే మీ భార్య గారి నుంచి, వాళ్ళ అన్నదమ్ముల నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఉంటాయో తెలియజేస్తుంది. అట్లాగే మీ ఆయుర్దాయ స్థానానికి సంబంధించి, అంటే ఆయుర్దాయ బలాన్ని కలిగించేటువంటి స్థానం కూడా ఇది ఉంటుంది. అట్లాగే మీ గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయాల్లో కూడా మీరు దీన్ని తీసుకోవాలి. అట్లాగే మీరు చేస్తున్న వృత్తిలో అన్ఎక్స్పెక్టెడ్గా కలిసి వచ్చే పరిస్థితి ఏమన్నా ఉందా అనేది కూడా ఈ ఐదో స్థానం తెలియజేస్తుంది. స్నేహపరమైనటువంటి విషయాల్లో భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారనుకోండి, మా స్నేహితుడి వల్ల నాకు కలిసి వస్తుందా లేదా, నేను చేస్తే బాగుంటుందా లేదా అనే విషయాలు కూడా ఈ ఐదో స్థానాన్ని బట్టే తెలియజేస్తుంది. అట్లాగే మీరు వివాహ విషయంలో ఒక పెళ్లి చేసుకుంటున్నారు, ఇది గ్రాండ్గా చేసుకుంటానా, ఇది సింపుల్గా చేసుకుంటానా అనే విషయాన్ని కూడా ఈ ఐదో స్థానాన్ని బట్టి కూడా చెప్పవచ్చు. ఇట్లా జాతకంలో ఐదో స్థానానికి అత్యంత ప్రాధాన్యత ఉందండి. ఇది పూర్వజన్మ పుణ్యస్థానం కాబట్టి మీకు ఏ విధమైన ఫలితాన్ని ఇస్తుంది అని తెలియజేసేది ఈ ఐదో స్థానం. చెప్పగలిగే వాళ్ళ శక్తిని బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. అట్లాగే ఈ ఐదో స్థానాన్ని బట్టి అనేక విషయాలు చెప్పుకోవచ్చు. మీరు వచ్చి ఆ జాతకం చెప్పండి అని అడుగుతారు జనరల్గా. అప్పుడున్న సిచ్యువేషన్ ప్రాబ్లం బట్టి చెప్పడం జరుగుతుంది. కానీ ఇవన్నీ అంత అవసరం ఉండదు కదా. ఇప్పుడు సిచ్యువేషన్ మీది ఇది, ఈ పరిస్థితిలో ఉన్నారు, ఈ సమస్యకి ఈ పరిష్కారం అయితే సరిపోతుంది, ఇది చేసుకోండి. ఈ విధమైనటువంటి విధానం అందరూ కూడా అదే అడుగుతున్నారు, అదే చెప్తున్నాం. Thank you. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవటం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.